Hi hello friends, welcome back to Chitti gadi vedios. ఈరోజు వీడియో వచ్చేసరికి ఏంటి డైరెక్ట్గా వీడియోల్లోకి వచ్చేసాము అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను రీసెంట్గా చాలా వీడియోస్లో కూడా మా అన్నయ్య ఇళ్ళలోకి చేరారు అని చెప్పాను కదా. నా దగ్గర చిన్న చిన్న వీడియోస్ అనేది ఉన్నాయండి. అవన్నీ ఎడిట్ చేసి ఇలా మీకు చూపించాలి అని ఇలా అయితే వీడియో తీసాను. ఇవి వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ కోసం మేము జాకెట్లు అనేది ఇవ్వాలని చెప్పి కవర్లలో అయితే వేస్తున్నాము. ఫ్రూట్ ఒకటి పెట్టాలి కదండి, అది వచ్చేసి మేము ఇచ్చేటప్పుడే అవి వేసి ఇవ్వచ్చులే అని చెప్పేసి ఇలా అయితే పక్కన పెట్టేసుకున్నాము వేసేసి. ఇంక ఇక్కడైతే చూడండి, నైటు మొత్తం డెకరేషన్ అనేది చేసేసుకున్నారు. ఫస్ట్ మొత్తం ఇల్లంతా కడిగేసి ముగ్గులు అనేది పెట్టేసుకొని పూల డెకరేషన్తో కిటికీలకి, మెయిన్ ఎంట్రన్స్కి మొత్తం చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇక్కడ చూడండి ఎంత బాగా చేశారో, మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఒకసారి. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ గుమ్మం అనేది పసుపు కుంకుమతో బాగా పూజించేసుకొని ఇంకా లోపలికి అనేది చూపిస్తున్నాను. మొత్తం వీడియో అనేది కొన్ని కొన్ని దగ్గరలు మిస్ అయ్యాయండి. ఇది వచ్చేసి హాల్ అండి. ఇక్కడ వచ్చేసరికి టీవీ అనేది పెట్టుకోవాలని చెప్పేసి అలా అయితే పెట్టేశారు. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కోసం ముందుగానే అలా అరేంజ్ చేసేసుకున్నారు. ఇంకొచ్చేసరికి ఇది ఒక బెడ్రూమ్ అండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇల్లు అయితే, చాలా విశాలంగా ఉంది, ఫంక్షన్ హాల్ లాగా ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకో బెడ్రూమ్ అయితే అదండి. మేము లోపలికి అనేది పోలేదు. ఇంకొచ్చేసరికి ఓపెన్ కిచెన్ అయితే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసరికి దేవుడి రూము చాలా చిన్నది, చాలా ముచ్చటగా ఉంది దేవుళ్ళు పెట్టుకోవడానికి. మొత్తం ఇల్లు అయితే ఇదేనండి. బయట అయితే ఇంకా చాలా స్థలం ఉంది. నేను మొత్తం వీడియో అనేది తీయలేదు, జస్ట్ కొంచెం వీడియో అనేది తీసా. చెప్పాను కదండి, నా కాడుండే చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే నేను ఎడిట్ చేసి పెడుతున్నాను అని చెప్పాను కదా. ఇంకొచ్చేసరికి మేము ఇంట్లోకి అయితే అడుగు పెట్టేశాను. ఇక్కడ వచ్చేసరికి మనం పొయ్యి అనేది పెట్టుకోవాలంట పాలు పొంగిచ్చేదానికి. ఫస్ట్ ఇసుక అనేది పోసేసుకొని ఇటుక రాళ్ళను పూజించుకొని ఇలా అయితే నేను పెట్టేసుకున్నాను పొయ్యిలాగా. దానికి వచ్చేసి
హారతి అనేది ఇవ్వాలంట. హారతి కూడా ఇలా అయితే ఇచ్చేసి ఆ హారతిని వచ్చేసి పొయ్యిలో అనేది వేశాను. అలా వేసుకున్న తర్వాత మంట మీద వచ్చేసి ఇలాగ చిన్న చిన్న చిదుగులు ఉంటాయి కదా, కట్టి పుల్లలు, అవైతే పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మా అమ్మ అయితే చిన్న చిన్నవిగా లేసు లేసుగా ఉంటాయి చూడండి, అవైతే ఇస్తూ ఉంది. అవి పై అనేది పెట్టేసి ఇంకా పైన ఈ దబర అనేది పెట్టేసుకున్నాను పాలు పొంగిచ్చేదానికి. ముందుగానే పూజించేసుకున్నామండి. ఇత్తడి గిన్నెని అయితే పూజించేసుకున్నాము. పసుపు అనేది పూసేసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని ఇలా అయితే వెలిగించాము. ఇంకా మంట కూడా బాగానే వస్తుంది. స్వామి వచ్చేసి కర్పూరం వేస్తూ ఉండమ్మ, కర్పూరంతోనే మనకి ఎలగాలి పొయ్యి అనేది అని చెప్పానన్నారు. ఇంకా కర్పూరాన్ని అయితే ఇలాగ నలుపుకుంటూ ఉన్నాను. బాగా వెలగాలని చెప్పేసి. ఇంకా మా చెల్లెలు అయితే అంటూ ఉంది, యూట్యూబ్లో పెట్టుకోవాలి కదా అక్క అని చెప్పేసి. వాళ్ళకు కూడా బాగా అర్థమైపోయిందండి నేను యూట్యూబ్ చేస్తూ ఉంటానని చెప్పేసి.
ఇంకా మా చిట్టిగాడు వచ్చేసి ఆయన కూడా పెట్టాలంట కర్ర. నాకైతే చిన్న భయం వేయట్లేదండి, ఏం లేదు, ఇసుక మీద ఇటుకరాళ్ళు పెట్టాం కదా, ఎక్కడ దొల్లిపోతుంది అని చెప్పేసి కొంచెం భయం వేసింది. కానీ ఎలాగోలా చిన్నగా అయితే ఒక్కటైతే పెట్టించాము. కానీ ఒక్కటి సరిపోదంట, ఉన్నవన్నీ పెట్టాలంట ఆయన. మంటను చూస్తే చాలండి ఎక్కువ ఆనందం, ఆయన వెలిగించాలంట. మా నాన్న మా అన్నయ్య వీళ్ళంతా చెప్తున్నారు గోవింద పెట్టు అని చెప్పేసి. ఇంక గోవింద అయితే పెట్టాడు. మా హస్బెండ్ వచ్చేసి పైకి కొంచెం ఎగదోయి మంట బాగా వస్తుంది అని చెప్పేసి తను కూడా కొంచెం అయితే హెల్ప్ చేస్తూ ఉన్నాడు. మా నాన్న అయితే ఇంకొచ్చే నాన్న నేను తీసుకొని వెళ్తాను బయటికి అని చెప్తుంటే ఆహా రాడంట ఆయన. చూడండి మా హస్బెండ్ అయితే తీసేసుకున్నాడు. వాడు ఏడుస్తూ ఉంటాడులే బయటికి తీసుకోబోనానా, ఆ నిప్పు కదా పైన పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పానంటే బయటికి వెళ్ళాడంట. ఆయన కట్టి పుల్లలు పెడతానే ఉండాలంట. ఇంకెలాగోలా అయితే వాళ్ళైతే బయటకు అనేది తీసుకొని వెళ్ళారు. మా నాన్న, మా తాతయ్య, మా అన్నయ్య, మా బాబాయ్ వీళ్ళంతాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి చూస్తూ ఉన్నాడు. ఇంక ఇలా అయితే పాలైతే పొంగిస్తూ ఉన్నాము మేమైతేను. పూజారి వచ్చేసి కర్పూరం వేస్తూ ఉండండి అమ్మ, ఆపగాకండి, మళ్ళీ మంట ఆగిపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది అని చెప్తున్నాడు. ఇంకా సరే అని చెప్పేసి మేము కర్పూరం అయితే నా కాడ అయిపోయింది. ఇంకా మా ఆంటీ వాళ్ళని అయితే అడగాలని చూస్తున్నాను. మధ్యలో మా చెల్లెలు అయితే జోక్స్ అనేది వేస్తూ ఉంది, అందుకనేసి నేనైతే నవ్వుతూ ఉన్నాను. అలా ఫోన్స్ అయితే చూశాను. నా ఈ కొన్ని ఫోటోలు కూడా వీడియో తీసేటప్పుడే నొక్కు అని చెప్పాను అన్నాను. మా చెల్లెలు అయితే కొన్ని ఫోటోలు కూడా తీసింది. ఇంకొచ్చేసరికి మా హస్బెండ్ కర్పూరం అయితే తీసుకొని వచ్చాడు. అది కట్ చేసేదానికి చాక్ కోసం నేను ఎతుకుతున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చి పక్కన మా ఆంటీని అడిగితే చాక్ అనేది ఇచ్చింది. ఇంకా మా హస్బెండ్ కట్ చేసేసి కర్పూరం అనేది చిన్న చిన్న ముక్కలుగా వేస్తూ ఉండు అని చెప్పి నాకైతే చెప్తా ఉన్నాను. నేను సరే అని చెప్తున్నాను. ఇంకా నేనైతే చేతిలోకి తీసుకున్నాను, అస్సలు ఇరగట్లేదండి, అది ముక్కలు అవ్వట్లేదు. ఇంకా కొంచెం కొంచెంగా వస్తుండేసరికి ఆ కొంచెంనే నేను ఇలాగైతే వేసుకుంటూ ఉన్నాను, పాలు తొందరగా పొంగి రావాలని చెప్పేసి. మామూలుగా అయితే నాకైతే ఇలాంటివన్నీ అలవాటు లేవండి. ఇప్పుడు పెళ్ళైన కాడి నుంచి నేనే చేయాలంట ఆడబడుచుగా. ఇంకా సరే అని చెప్పేసి ఇలాగైతే మా అమ్మోళ్ళు చెప్తా ఉంటే నేనైతే చేస్తా ఉన్నాను. మా చిట్టిగాడు చూడండి, అది ఎత్తుకొని వచ్చి పెట్టాలంట ఆయన. చూడండి ఆగుతున్నాడేమో చూడండి. అసలు చిన్నపిల్లలు అన్నాక అంతే కదండి, ఏదైనా సరే మనం వద్దు అన్న పనులే వాళ్ళు చేయాలంటారు. అవి కొన్ని కొన్ని వాళ్ళకి మెమరీస్ లాగా ఉండిపోవాలని చెప్పేసి ఇలా గలబా చేసినా కూడా నేను ఈ వీడియో అనేది పెడుతున్నాను. పాపం ఏడుస్తా ఉన్నాడు మా హస్బెండ్ తీసుకొని వెళ్ళలే అని చెప్పి చెప్తా ఉంటే ఇంకా మా నాన్న అయితే తీసుకొని బయటకు అనేది వెళ్ళాడు. ఇంకా నేను మా ఆంటీ వాళ్ళకైతే చెప్తున్నాను, వాడికి ఆ ప్యాంట్ వేసుకుని ఉండేసరికి పాపం కంఫర్ట్ లేదండి, కూర్చునేదానికి కూడా లేదు. ఎందుకంటే టైట్ పట్టేస్తుంది ఆ ప్యాంట్ అనేది. అందుకని చెప్పేసి వాడికి మామూలుగా సాదాగా ఉండే ప్యాంట్ ఏమన్నా ఉంటే వేయండి అని మా ఆంటీ వాళ్ళకైతే చెప్తున్నాను. ఇంకా వాళ్ళైతే వెళ్ళి చూస్తూ ఉన్నారు. చూసి మేము వేస్తాంలే అని చెప్పి చెప్పారు. ఇంకొచ్చేసరికి నేను ఇలా అయితే పాలు పొంగేదానికి వెయిట్ చేస్తూ ఉన్నానండి. ఎప్పుడెప్పుడు పొంగుతాయా అని చెప్పేసి నేను చూసుకుంటూ ఉన్నాను. కర్పూరం అయితే వెంట వెంటనే వేస్తున్నాను, బట్ కానీ ఇంకా పొంగు రాలేదు. ఇంకొచ్చేసరికి ఇక్కడ పాలైతే పొంగు రాలేదు. చాలాసేపటి నుంచి ఇలాగే వేస్తూ ఉన్నాము, కానీ కొంచెం టైం పట్టేటట్టుంది పొంగొచ్చేదానికి. ఇంకా మా చిట్టిగాడిని అయితే నేను చూసుకుంటూ ఉన్నాను, ఎట్టబోయాడు ఈడు అని చెప్పేసి. పిల్లోడిని వదిలేస్తే ఎవరైనా అలాగే ఉంటారు కదండి, ఏ తల్లి అయినా ఎట్టబోయాడు ఎట్టబోయాడు అని చెప్పేసి. మా నాన్న అయితే ఎలాగోలా తిప్పుతూ ఉన్నాడు వాడిని. పాపం పనున్నా కూడా మా అమ్మ మా నాన్న వాడిని అయితే వదలలేదు అసలు. చూడండి ఆడైతే కూర్చోబెట్టుకుంటున్నాడు. ఇంకా ఇక్కడైతే పొంగు అనేది వచ్చేసారు. అలా పొంగు వచ్చేటప్పుడు గోవిందా గోవిందా అని అనుకోవాలంటండి. అలా అనుకుంటుంటే పూజారి అయితే చెప్పాడు, ప్లేట్ తీసి పెట్టి మళ్ళీ 3 సార్లు అనేది అలాగే పొంగిచ్చాలంట. ఇంకా 3 సార్లు అలా పొంగేలాగా మళ్ళీ అనేది కర్పూరం వేస్తూ ఉన్నాను. మళ్ళీ పొంగు వచ్చింది రెండోసారి. గోవిందా గోవిందా అనుకుంటా ఉండాలంట. కొందరైతే గ్యాస్ మీదే పొంగిస్తారండి. మేము వచ్చేసి ఇలాగ పొయ్యి అనేది పెట్టుకున్నాము, పొయ్యి మీద పొంగిస్తే మంచిది అని చెప్పేసి. ఇంకొచ్చేసరికి మా చిట్టిగాడు చూస్తున్నారా, అలా తిరుగుతూ వాడికి ఫోన్ అయితే ఊరికే అట్టిచ్చారు పట్టుకోమని చెప్పేసి. ఇంకా అదొకటి నొక్కుకుంటా అట్లా తిరుగుతూ ఉన్నాడు. మా హస్బెండ్ అయితే ఇంకొకసారి రావాలి కదా, కొంచెం బాగా మంట పెడితే వచ్చేస్తుంది అని చెప్పి చెప్పాను అంటున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్లు ఏమన్నా వచ్చాయి అని అంటే అందరం ఒక దగ్గర కలుసుకొని ఇలాగ ఒకరికొకరు తోడవుతూ ఉంటాం కదా, అది నాకు చాలా బాగా నచ్చుతుంది. అలాంటి మూమెంట్స్ని ఎప్పటికీ మర్చిపోకూడదండి నిజంగా అయితే. ఇంకా అలా అని చెప్పేసి నేను ఇదొక వీడియోగా అయినా ఎడిట్ చేసి ఎప్పటికైనా గుర్తుండేలాగా మనం చేయాలని చెప్పేసి నేను ఇలా అయితే ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ అనేది ఇచ్చి మీకు అనేది పెడుతూ ఉన్నాను. ఇంకా మా తాతయ్య వచ్చేసి చెప్తూ ఉన్నాడు, పాలు ఇంకొకసారి పొంగు అనేది వస్తే అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా మేము మూడోసారి కూడా వచ్చేసిందండి పొంగు అనేది. చూడండి గబగబా 3 సార్లు అనేది పొంగితే బాగుంటుంది అని చెప్పేసి ఇలా అయితే ఉంచేసాము. ఇంకా కెమెరా అన్న కూడా ఫోటోలు అనేది తీస్తూ ఉన్నాడు. ఇంకా అక్కడ పొంగు వచ్చేసరికి అయిపోయింది కదండి. ఇంకా టెంకాయ అనేది కొట్టాలంట, దండం పెట్టుకొని టెంకాయ అనేది కొట్టు అని చెప్పి అంటుంటే నేను రాయి అనేది అడుగుతున్నాను. రాయి ఏం పర్లేదు, నేలకు పెట్టి కొట్టేసేయి అని చెప్పి స్వామి అయితే చెప్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే వెనక్కి జరిగేసి కొట్టు అని చెప్పాను అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి అలా కొట్టి దారైతే పోసేస్తున్నాను అండి. ఇంకొచ్చేసరికి ఎంత కొట్టినా కూడా పగలలేదు. ఇంకా గట్టిగా అయితే కొట్టాను, గోవిందా అనుకుంటా కొట్టాను,
పగిలింది. ఇంకా మా హస్బెండ్ నుండి నేను తీస్తానులే ఇవ్వు టెంకాయ పీసు, అది నీకు రాదు అని చెప్పానంటే నేనే తీస్తానులే ఎలాగోలా అని చెప్పేసి ఇలా అయితే నేను తీస్తూ ఉన్నాను. హారతి అనేది ఇవ్వాలంట చెప్తున్నాడు పూజారి. ఇంకా ప్లేట్లో అనేది టెంకాయ అనేది పెట్టేసుకొని హారతి ఇచ్చేదానికి కర్పూరం కూడా పెట్టుకున్నాను. మా చిట్టిగాడైతే అగ్గిపెట్టె అనేది తెచ్చాడండి. ఇంకా కర్పూరం అయితే వెలిగిస్తున్నాను. మా చిట్టిగాడు వెలిగియాలంట చూస్తూ ఉన్నాడు. అటు సైడ్ అయితే వాడు పట్టడని చెప్పేసి చూడండి ఇటు సైడ్కి వచ్చేసి అమ్మ అమ్మ అని పిలుస్తా ఉన్నాడు నన్ను అయితేను. ఆయన హారతి ఇచ్చాలంట. ఇంకొచ్చేసరికి నేను అదే పాలు పొంగిచ్చాను కదండి, దానికైతే హారతి అనేది ఇచ్చేస్తున్నాను. మా చిట్టిగాడికి అయితే నేను చెప్తున్నాను, నాన్న గోవిందా అని పెట్టుకో అని చెప్పేసి. ఇంకా ఫోటోలు ఆయన కూడా వచ్చేసి అలాగే ఉండమ్మా ఒక ఫోటో అనేది తీస్తాను అని చెప్పి ఫోటో అనేది తీశాడు. ఇంకా గంట అనేది మా పెదమ్మ అయితే కొడుతూ ఉందండి గంట. అలా హారతి ఇచ్చేసాను కదండి. హారతి ఇచ్చేసిన తర్వాత ప్లేట్ అనేది కింద పెట్టేసుకొని పొయ్యికి అనేది ఇలా అయితే చూపించేసి నన్ను కళ్ళద్దుకోమన్నారు. నేను కళ్ళద్దుకున్నాను. మా చిట్టిగాడిని కూడా గోవిందా అని పెట్టమంటే ఆయన కూడా గోవిందా అని పెడుతూ ఉన్నాడు. ఇదిగోండి మీరు కూడా చూస్తున్నారు కదా. ఇంకా ఆ బిందెలో నీళ్లుంటే ఆ బిందెలో నీళ్ళు అనేది కలిపెట్టాలంట. ఇంకా మా తాతయ్య వచ్చేసి పక్కకు తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాడు. ఇక్కడైతే సత్యనారాయణ స్వామి వ్రతానికి ఇలాగ డెకరేషన్ అనేది చేసుకున్నారు అని చెప్పేసాను కదండి. ఇంకొచ్చేసరికి ఇక్కడ కలసం అనేది పెట్టేసి అన్ని పప్పుల రకాలైతే 9 రకాల పప్పుల రకాలు అనేది అలా పెట్టుకున్నారు. ఇంకా స్వామి అయితే వచ్చేసి హోమానికి కూర్చోండమ్మా అని చెప్పని అన్నారు. మా అమ్మ వాళ్ళైతే కూర్చునేస్తున్నారు. అలా కూర్చున్న తర్వాత కొన్ని కొన్ని మాటలైతే స్వామి అయితే చెప్తూ ఉంటాడు, ఏది మంచో ఏది చెడో అని చెప్పేసి. ఫోటోలు ఆయన కూడా ఫోటోలు అనేది తీస్తున్నారు. ఇళ్ళల్లోకి చేరేది మాత్రం 2:30కి 3కి అలాగా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అనేది చేరారండి మా అమ్మ వాళ్ళు. అసలు కళ్ళ మీదే ఉంది నిద్ర అయితే, బాగా నిద్ర అయితే వస్తుంది. మా చిట్టిగాడిని అయితే ఫస్ట్ నిద్రపిచ్చేసి వచ్చేసాము, ఎందుకంటే మళ్ళీ వాడు ఇక్కడ ఇబ్బంది పెడతాడేమో అని చెప్పేసి. స్వామి వచ్చేసరికి ఇంకా మా అమ్మ వాళ్ళనైతే ఇలాగా
హోమం చుట్టూరు తిప్పి కర్పూరం అనేది మధ్యలో అనేది పెట్టాలి అని చెప్పి చెప్తున్నారు. ఇంకా వాళ్ళైతే 5 సార్లు అయితే తిప్పి ఇలాగ కర్పూరం అయితే మధ్యలో అనేది పెట్టారు. అలా పెట్టిన తర్వాత ఆ అగ్నికి వచ్చేసి మనం చేతులు అరిచేతులు ఇలా చూపించాలంటండి. అలా చూపించిన తర్వాత స్వామి అయితే ఇంకా కట్టి పుల్లలో ఏదో పుల్లలు అయితే తెచ్చి ఇలాగ హోమానికి అయితే పెడుతున్నాడు.
ఇంక ఇక్కడ వచ్చేసరికి హోమం చుట్టూరు ఇలాగ పూలు అనేది పెడుతున్నాడండి. అలా పెట్టుకున్నాడు, రెండు రెండు పూలు అయితే పెట్టేసుకొని ఇంకా స్వామి వచ్చేసి అక్షింతలు కొన్ని తీసుకొని ఇలాగా అంటే కుంకుమ అనేది మధ్యలో పెట్టున్నారు కదా, ఆ కుంకుమ మధ్యలో ఇలాగ అక్షింతలు అనేది వేసుకుంటూ ఉన్నాడు. అలా అంతా వేసుకున్న తర్వాత మా అమ్మ వాళ్ళ మీద కూడా చల్లాడండి స్వామి అయితే. ఇలా చల్లిన తర్వాత ఇంకా స్వామి వచ్చేసి నెయ్యి అనేది ఒక గిన్నెలోకి అనేది పోసిచ్చి ఆ స్పూన్తో ఒక్కొక్క రొంత అనేది వెయ్యాలి నేను చెప్పినప్పుడు అని చెప్పని అంటున్నారు. ఇంకా మా అమ్మ వాళ్ళైతే ఇలాగైతే వేస్తున్నారు. మా అన్నయ్య కూడా పక్కన వచ్చి కూర్చునేసాడు. ఎలా అనిపించిందో మన వీడియో ఒక్కసారి లైక్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి అయితే ఎడిట్ చేసి నేను ఇలా చిన్న వీడియోగా అయితే నేను చేశాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.